उड़ने वाले मिट्टी में मिल जाएगा। कसमें वादे।
Hello friends, how are you? ఈరోజు ఇరాన్ పేరు వినగానే ప్రపంచ దేశాలన్నిటికీ కూడా వెన్నులో వణుకు పుడుతుందని మనం చెప్పవచ్చు. అంతేకాకుండా ఆ దేశ సుప్రీం లీడర్ అయాతుల్లా అలీ ఖమేనీ పేరు వినగానే ప్రపంచ దేశాలందరూ కూడా ఈరోజు ఉలిక్కి పడుతున్నారు. ఎందుకంటే గత 12 రోజుల నుంచి గురువు శిష్యులు అంటే అమెరికా అండతోని మరే విచ్చలవిడిగా యుద్ధాలు చేసేటువంటి ఇజ్రాయిల్ను వీళ్ళు మరి చీల్చి చెండాడడం జరిగిందని చెప్పవచ్చు. అంతేకాకుండా ఇజ్రాయెల్ కనుక నువ్వు ఒక బాంబు వేస్తే మేము రెండు క్షిపణులు ప్రయోగిస్తాం, నువ్వు రెండు గనక బాంబులు మా దేశం పైన వేస్తే నీ పైన నాలుగు క్షిపణులు ప్రయోగిస్తామని చెప్పి మరి ఇరాను ఆ దేశం పైన మరి విరుచుకుపడడం జరిగింది. ఇరాన్ యొక్క దెబ్బతోని మొత్తము ఇజ్రాయెల్ దేశం ఒక రకంగా శ్మశానం లెక్క మారిపోయిందని మనం చెప్పడం లోపట అతిశయోక్తి లేదు. ఒకప్పుడు అమెరికా అండతోని ఇజ్రాయిల్ 57 ఇస్లామిక్ దేశాల కూటమిని మరే వెంట్రుకకు కట్టి పాలస్తీనా పైన మరే దాడి చేసి పాలస్తీనా అనేటువంటి ఒక దేశాన్ని సర్వనాశనం చేయడము జరిగింది. ఇజ్రాయెల్ యొక్క దాటికి తట్టుకోలేక ఇజ్రాయెల్ ఎన్నుకున్నటువంటి అమెరికా అగ్రరాజ్యానికి భయపడి 56 ముస్లిం దేశాలన్నీ కూడా ఏమి చేయలేక చేతులు ముడుచుకొని కూర్చోవడం జరిగింది. దీనితో మరి పాలస్తీనా మొత్తం కూడా క్రమక్రమంగా పతనమైపోయి చివరికి గాజా అనేటువంటి ఒక చిన్న భాగం మాత్రమే మిగిలిపోవడం జరిగింది. కానీ ఈ మధ్య కాలం లోపట్నే మరి గాజా పైన దాడి చేసి గాజాలో ఉండేటువంటి పాలస్తీనా ప్రజలందరినీ కూడా తరిమి కొట్టి దాన్ని ఒక శ్మశాన వాటిక లెక్క మార్చినటువంటి మూర్ఖుడు యొక్క ఇజ్రాయెల్ ప్రధాని అయినటువంటి నెతన్యాహు అని మనం చెప్పవచ్చు. కానీ ఇలాంటి నరరూప రాక్షసునికి మొట్టమొదటిసారి ఒకే ఒక్క మగాడు, ఒకే ఒక్క మనగాడు అయతుల్లా ఖమేని మరి ఎదురు తిరగడం జరిగింది. యుద్ధము ప్రారంభమైనప్పుడు అమెరికా అండ ఉన్నటువంటి ఇజ్రాయెల్ కేవలము 3-4 రోజుల లోపట్నే మరి ఇరాన్ను ఓడించి తద్వారా ఇరాన్ పైన కూడా వాళ్ళు ఆధిపత్యం సాధిస్తారని చెప్పి ప్రపంచంలో ఉండేటువంటి మేధావులు కానివ్వండి, ప్రపంచాధినేతలు మొత్తం కూడా భావించడం జరిగింది. కానీ అందరూ అనుకున్నట్టుగా కాకుండా మరి ఇరాన్ తనకున్నటువంటి మిసైల్స్ ద్వారా మరి ఇజ్రాయెల్ను చీల్చి చెండాడమే కాకుండా భవిష్యత్తు లోపట తిరిగి ఇటు ఇరాన్ వైపు కానివ్వండి, అదే రకంగా మరికొన్ని ఉండేటువంటి ఇస్లాం దేశాల వైపు కానివ్వండి, కన్ను ఎత్తకుండా చేసిందని చెప్పడం లోపట మరి సందేహం లేదని మనం చెప్పవచ్చు. ఎందుకంటే ఇజ్రాయెల్ తనకున్నటువంటి శాస్త్ర సాంకేతిక పరిజ్ఞానం ఉపయోగించుకొని తన చుట్టూ ఒక వలయాన్ని నిర్మించుకొని తనకి ఎదురు లేదు, తను చెప్పిందే శాసనం, తను చేస్తేనే యుద్ధం అనేటువంటి ఒక రకంగా చెప్పాలంటే ఆ కండ కౌరంతోని మరి ప్రపంచంలో ఉండేటువంటి అనేక దేశాలను, ముఖ్యంగా ఇస్లామిక్ దేశాలన్నిటి కూడా గడగడలాడించడం జరిగింది. కానీ దాని యొక్క కండ కవరాన్ని కానివ్వండి, దాని యొక్క సైనిక బలాన్ని కానివ్వండి, దానికి ఉన్నటువంటి శాస్త్ర సాంకేతిక పరిజ్ఞాన్ని కానివ్వండి, అది నిర్మించుకున్నటువంటి మరి వలయాలను కానివ్వండి, మొట్టమొదటిసారి మరి ఇరాన్ సైనికులు కానివ్వండి, ఇరాన్ మిసైళ్ళు కానివ్వండి, మరి పగలగొట్టి దాన్ని ఎక్కడికక్కడ ఒక రకంగా చెప్పాలంటే ప్రపంచం లోపట తిరిగి మరి తల ఎత్తుకున్నట్టుగా చేసినటువంటి దేశం ఇక్కడ మనం ఇరాన్ అని చెప్పవచ్చు. అంతేకాకుండా ఇరాన్ ఇజ్రాయెల్ పైన చేసినటువంటి దాడులతోని చిట్ట చివరికి అమెరికా కూడా లొంగి రావడం జరిగింది. చివరి సమయం లోపట కేవలము తాను లొంగాను కాబట్టి అది బయటికి కనపడకుండా కప్పిపుచ్చుకోవడం కోసము ఇరాన్లో ఉన్నటువంటి 3 అణుస్థావరాల పైన మరే బాంబులను ప్రయోగించడం జరిగింది. కానీ అవి కూడా చిట్ట చివరికి విఫలం కావడంతో మరి ట్రంప్ అర్ధరాత్రి సీజ్ ఫైర్ ప్రకటిస్తున్నాయి. దీనికి మరి ఇటు ఇరాన్ కానివ్వండి, అటు ఇజ్రాయెల్ కానివ్వండి అంగీకరించినాయని చెప్పడం జరిగింది. అయినప్పటికీ ఇరాను ఎక్కడ తగ్గలేదు. ట్రంప్ సీజ్ ఫైర్ ప్రకటించిన తర్వాత కూడా మరి ఇజ్రాయెల్లోని అనేక ప్రాంతాలపైన మరి దాడులు జరిపి తను ఏంటిదో, తన సామర్థ్యం ఏంటిదో, తనతోని పెట్టుకుంటే మరి ఎలా ఉంటుందో ఒకసారి రుచి చూపించినటువంటి దేశము ఇరాన్ చెప్పవచ్చు. కాబట్టి ఇజ్రాయెల్ అనేటువంటి దేశం భవిష్యత్తు లోపట ఇంకా ఏ దేశం పైనైనా యుద్ధం చేయాలనుకుంటే ఒకటికి 10 సార్లు ఆలోచించే విధంగా మరి ఆయతుల్లా ఖమేని దానికి మరి సమాధానం చెప్పడం జరిగింది, బుద్ధి చెప్పిండని మనం చెప్పవచ్చు. ఇది ఒక రకంగా చెప్పాలంటే ప్రపంచ దేశాలన్నిటి కూడా శుభ పరిణామం మనం చెప్పవచ్చు. Thank you very much.